ఈరోజు స్థానిక అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జి గారిచే నూతన వర్గానికి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నన్ను అధ్యక్ష పదవికి ఎన్నుకోబడిన నా న్యాయవాద బృందానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత సంవత్సరం కూడా నేను అధ్యక్ష పదవిలో కొనసాగుతూ ఈ సంవత్సరం కూడా నన్ను మంచి ఆదరణతో, వాళ్ళ దీవెనలతో ఈ సంవత్సరం కూడా నన్ను అధ్యక్ష పదవికి ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నేను కోర్టు అభివృద్ధి కోసం, బారు అభివృద్ధి కోసం సీనియర్ల సలహాల సూచనల మేరకు, వాళ్ళ నిర్ణయాల మేరకు అందరి సమీక్ష కృషితో ముందుకు వెళ్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే గజ్వేల్ కోర్టుకు గత ఎన్నో సంవత్సరాల నుండి సబ్ కోర్టు కోసం పోరాడుతూ వచ్చాం. ఈ సంవత్సరం కూడా ఆ కోర్టు సబ్ కోర్టు ఎలాగైనా సాధించాలని కృషితో మేము అందరం కలిసికట్టుగా నూతన వర్గం ఏదైతే కొత్త కార్యవర్గం ఏదైతే ఉందో వీళ్ళందరం కలిసికట్టుగా సబ్ కోర్టు తేవడానికి మా వంతు కృషిగా సాయశక్తులా ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా గజ్వేల్ ప్రాంతంలో ఇప్పుడు ఈ కోర్టు కట్టి సుమారు పంతొమ్మిది వందల ఎనభై మూడు ప్రాంతంలో ఎనభై ఐదు ప్రాంతంలో ఈ కోర్టు నిర్మాణం జరిగింది. ప్రస్తుతం ఉన్న కోర్టు అది శిథిలావస్థకు చేరుకున్న సందర్భంలో ఇప్పుడు కొత్త కోర్టు నిర్మాణం కూడా జరుగుతుంది. ఆ నిర్మాణం జరిగే లోపు ఈ మాకు కావాల్సినటువంటి అన్ని వసతులు మా జిల్లా కోర్టు ద్వారా, అలాగే హైకోర్టు ద్వారా అన్ని రకాలైనటువంటి వసతులు, కోర్టులు, దానికి సంబంధించినటువంటి అన్ని సమకూర్చే.